సిలువ కోనేరులో పాల్గొనేందుకు ఈమెను తీసుకుని రావడం జరిగింది. ఆడపడుచు తాను కూడా కలిసి ఆ విధంగా ఏడు శనివారాలు అలాగే ఏడు కోనేరులకు రావడానికి తీర్మానించుకుని రాగా దేవుని దయ వలన ఈ రోజున పన్నెండేళ్లుగా బిడ్డలు లేనటువంటి ఈ విజయకుమారి గారికి దేవుడు చక్కని ఇద్దరు కుమార్తెలను ఇచ్చి ఈ రోజున తన నోటి నిండా నవ్వుతో నింపాడు. చప్పట్లు చరుస్తూ ప్రభువుని కనపరుద్దాం. పన్నెండేళ్లుగా పిల్లలు లేని ఈ సహోదరి విజయకుమారి గారిని దేవుడు దర్శించి ఒకే కాన్పులో ఇద్దరు చక్కని కుమార్తెలు, ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డలను దేవుడు ప్రసాదించి ఈ రోజున సంతోషంతోనూ శాంతితోనూ నింపాడు. దేవునికే మహిమ కలుగును గాక.
ఈ సహోదరి పేరు పద్మావతి గారు. ఈమె తాడిపత్రి నుంచి రావడం జరిగింది. వీళ్ళ కుమార్తెకు వివాహం జరిగి తొమ్మిది సంవత్సరాలు అవుతుందట. కానీ సంతానం లేదు. అత్తింటి వారి దగ్గర ఎంతగానో అవమానాలకు గురవుతూ ఉంది. అలాంటి సమయంలో ఆవిడ్ని అనేక హాస్పిటల్కు చూపించింది, అనేక మంది డాక్టర్లకు చూపించింది, ఐవీఎఫ్ టెస్టులు చేయించారట. అదేవిధంగా టెస్ట్ ట్యూబీ సెంటర్లకు కూడా తిప్పారట. కానీ ఎక్కడ కూడా ఫలితం లేదు. ఆ కుమార్తెకు ప్రెగ్నెన్సీ రావడం లేదు. అలాంటి సమయంలో ఈమెకి ఎవరో చెప్పారు, అమ్మా నంద్యాల పట్టణంలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ పాల్ బోయజ్ అయ్యగారి ద్వారా నిర్వహించబడుతూ ఉంది, అక్కడికి మీరు తీసుకువెళ్ళండి, ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ కూతురికి దేవుడు బిడ్డలను ఇస్తాడు అని ఎవరో చెప్తే ఆ మాటను విశ్వాసంతో ఈమె స్వీకరించి ఈ సన్నిధికి వచ్చిందట. వచ్చి ప్రార్థించిన అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ కుమార్తెకి ఇస్తుందట. ఆ కుమార్తె కూడా విశ్వాసంతో ఆ ఫలం తిన్నదట. ఆ ఫలం తినగా ఆ కుమార్తెకి ఇప్పుడు దేవుడు కన్సీవ్ అవడానికి సహాయం చేశాడు. ఇప్పుడు ఆరో నెల ప్రెగ్నెన్సీతో ఉంది నా బిడ్డ అని చెప్పేసి ఈమె సాక్ష్యం చెప్తున్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
మా మన్మరాలకు పెళ్ళై మూడేళ్ళు స పిల్లలు లేరు. వాళ్ళ అవ్వగారి గృహారాధనకులే, వాళ్ళ అమ్మగారు కొత్తూరులో, వాళ్ళు కొత్తూరు సుబ్రానికి ఇష్టలే. అమ్మ హాస్పిటల్కి వద్దు ఏమొద్దు, ప చర్చికి మంజూర పనుల అయ్యగారికి అన్నాను. ఆ పాప సర్లే అని వచ్చింది. మూడు నెలలు వచ్చిన పాటనే మూడు నెలలకే ఆ పిల్లకు అంజూర పండు తిన్నాక గర్భఫలం వచ్చింది. దేవునికి ఆ అయ్యగారికి నా నిండు వందనాలు. దేవునికే మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో August ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో August ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో August ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో August పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
డోన్లో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.